నారాయణ యాదవ్, నీ ప్రవర్తన మార్చుకో. ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాల కిందట ఒక ఛానల్లో ప్రసారమైన అవాస్తవమైన వార్తను ఈరోజు వైరల్ చేసి నువ్వు పైశాచిక ఆనందాన్ని పొందుతున్నావు. ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఈ వైర ఈ వైరల్ అయిన వీడియో గురించి కొంత నిజానిజాలు ప్రజలకు తెలియజెప్పవలసిన బాధ్యత, జవాబుదారితనం నా మీద ఉంది. అప్పట్లో నల్లమాడ మండలానికి సంబంధించి ఎద్దులవాళ్ళపల్లిని ఒక అంగన్వాడీ టీచర్ నాకు ఫోన్ చేసి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక వ్యక్తి నన్ను చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు, నా అంగన్వాడీ సెంటర్కి సరాసరి వచ్చి నువ్వు నా కోరిక తీర్చకపోతే సూపర్వైజర్ కంప్లైంట్ ఇస్తాను, అప్పటి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇస్తాను, నీ ఉద్యోగాన్ని పీకే ఇస్తానని భయభ్రాంతం చేశాడు. ఆ అమ్మాయి నాతో మాట్లాడుతూ, సార్ నాకు సావే శరణ్యము, ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను కాపాడండి అని అమ్మాయి ప్రాధేయపడింది. ఆ సమయంలో నేను అమ్మాయికి ధైర్యం చెప్పి ఆత్మహత్యకు పాల్పడవద్దమ్మా అని ఆమె చెప్పిన విషయాలన్నింటినీ, ఆ వాస్తవాలను యథాతథంగా ఉన్నది ఉన్నట్లు ఖచ్చితంగా అమ్మాయికి చెప్పి, ఈ విధంగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వు, ఎస్పీ కంప్లైంట్ ఇవ్వు, వీలు పడితే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీడియో రూపంలో తెలియజేయమ్మా, నీకేమొచ్చినా మేము ఉన్నాము, నీ ఇబ్బందులు ఆదుకుంటాం తల్లి అని చెప్పాము. అంటే ఒక అమ్మాయిని హింస పెడుతూ ఉంటే, బాధ పెడుతూ ఉంటే, లైంగికంగా బాధిస్తూ ఉంటే అటువంటి సమయంలో ఆ అమ్మాయికి ధైర్యం చెప్పడం తప్ప దీన్ని వక్రీకరించి ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు డిలీట్ చేసి ఆడియోలో నేను మాట్లాడిన మాటలు మాత్రం పెట్టి ఈ విధంగా దాన్ని వక్ర మార్గంలో వైరల్ చేయడము ఎంత నీచాతి నీచమో, ఎంత హీనమో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒకటే చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా పద్ధతి తప్పిపోలేదు, ధర్మంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను. నా కార్యకర్తలు నన్ను నమ్ముకున్న వాళ్ళ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పుడు నేను దాన్ని స్పందించవలసిన అవసరం ఎంత ఉంది కాబట్టి స్పందించాను తప్ప వేరే విధంగా లేదు. నా ప్రతిష్టకు భంగం కలిగే విధంగా దీన్ని వైరల్ చేసే వాళ్ళందరి మీద కూడా సివిల్ క్రిమినల్ చర్య తప్పకుండా తీసుకుంటాను. ఇది ప్రజలకు అర్థం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.